నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu శీర్షిక ద్వారా ఈరోజు మీకు ఒక వెరైటీ పచ్చడి చూపిస్తాను. ఇప్పుడు మామిడికాయలు కొంచెం కొంచెం తయారై వస్తున్నాయి ఈ సీజన్లో. ఆ కాయలు దాంట్లో టెంక ఇంకా ముదరదు, జీడి మాత్రమే ఉంటుంది, కానీ పుల్లగా ఉంటాయి. అందుకని ఆ కాయలు తెచ్చుకొని మనం రకరకాల పచ్చళ్ళు, పప్పులు, కూరలు ఇలా వివిధాలుగా చేసుకుంటుంటాం. ఆ ప్రకారంగానే ఒక వెరైటీ చేద్దామని అనుకొని మీకు చూపిద్దామని అనుకున్నాను. ఈ ముక్కల్ని ఇదిగోండి, ఇంత మామిడికాయలు ఒక 5 కాయలు ముక్కలు తీసుకున్నాను. అవి ఈ ముక్కలు వచ్చాయి అన్నమాట. దీన్ని మసాలా ఆవకాయ అంటారు. దీనికి అసలు ఆ పేరుకి ముక్క షేపుని బట్టి మనం ఆవకాయ అని పిలుచుకోవడమే కానీ దీంట్లో ఆవపిండి వేయటానికి అవసరం లేదనమాట. అల్లము వెల్లుల్లి కలిపినటువంటి రుబ్బిన పేస్ట్ ఒకటి కావాలి. ఇదిగో ఇది అల్లం వెల్లుల్లి రుబ్బిన పేస్ట్, మామూలుగా ఉప్పు, కారం, ఏ పచ్చడికైనా అవసరమైన వస్తువులు ఇవే. ఇంకా చివరికి వీటిని కలిపిన తర్వాత, మిక్స్ చేసిన తర్వాత దీంట్లో ఈ ముప్పావు కప్పుకి నూనె కలుపుకోవాలి. ఇది దీనికి సరిపడాగా ఒక 4 మామిడికాయలు, ఇంత ఇంత మామిడికాయలు తీసుకుంటే ఇన్ని ముక్కలు వచ్చాయి. దీంట్లో మనం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, నూనె కలుపుకుంటే, కలిపిన ఇది ఈ పచ్చడి స్పెషాలిటీ ఏంటంటే కలిపిన ఒక 10 నిమిషాలు, మ్యాక్సిమం ఒక అరగంట దాటని దగ్గర నుంచి వేసుకొని తినచ్చు. అది అప్పటికి రెడీ అయిపోతుంది, ఊరిపోతుంది వెంటనే. ఆ ఫ్లేవర్ అంతా పచ్చడికి వచ్చేస్తుంది అనమాట. అందుకని చూడంగానే మామిడికాయ తినాలని ఆశపడే వాళ్ళు, పచ్చడి చేసుకునే వాళ్ళు చాలా మంది ఇష్టంగా ఉంటారు కదా, వాళ్ళు ఈ రకంగా తినటానికి వీలుగా ఉండేలాగానని నేను ఈ మోడల్ పచ్చడి మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇందులో ముందుగా మనం ఈ గిన్నె తీసుకుందాం. గిన్నెలో మనం ఈ మామిడికాయ ముక్కలన్నీ శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్నటువంటి మామిడికాయ ఆవకాయ ముక్కల షేప్లోనే మనం కట్ చేసుకుంటాం. ఇవన్నీ ఇందులో వేసుకుందాం ఈ గిన్నెలో. తర్వాత మనం ఒక 2 స్పూన్స్ ఉప్పు వేసుకుందాం. ఎందుకంటే మామిడికాయలు పుల్లగానే ఉంటున్నాయి ఇప్పుడు వచ్చే కాయలు. సైజ్ చిన్నగా ఉన్నప్పటికీ పులుపు ఉంటుంది కనుక మనం ఉప్పు పడుతుంది. ఇంకా అవసరమైతే కూడా తర్వాత కూడా కావాలంటే కొంచెం ఉప్పు కలుపుకోవచ్చు అనమాట. ఇదిగోండి, కారం కూడా 2 స్పూన్స్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్. ఏది చూసినా 2 చెంచాలే. నూనె మటుకు కొంచెం ఒక 4-5 చెంచాలు పడతాయి అన్నమాట. ఇవన్నీ శుభ్రంగా మనం బాగా ముక్క పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి.
ఇది బాగా అంతా మొక్కలకి ఈ కారము, ఉప్పు, ఈ అల్లం వెల్లుల్లి మసాలా ముద్ద. మసాలా అంటే ఇంకేం ఓన్లీ అల్లం వెల్లుల్లి ముద్ద మాత్రమే, ఇంకా మిగిలిన ఏం వేయక్కర్లేదు. దీని నూనె వెచ్చబెట్టడం కానీ ముక్కలు ఎండబెట్టుకోవడం కానీ అవి ఏం అక్కర్లేదు అనమాట. జస్ట్ ఇలా కలిపేసుకొని దీంట్లో నూనె వేసుకొని ఒక అరగంట ఆగిన తర్వాత కంచంలో వేసేసుకొని అన్నంతో కలుపుకొని తినేసేయడమే. అంత తేలికైనటువంటి పచ్చడి. పచ్చడి తినాలని ఆశపడి చేసుకోవడం చేతకాక ఇబ్బంది పడే వాళ్ళకి, అల్లం వెల్లుల్లి రుచి ఇష్టపడే వాళ్ళకి కూడా ఈ పచ్చడి చాలా గుమగుమలాడుతూ చాలా స్పెషల్గా చాలా రుచిగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఒకటి, మామిడికాయకి మనం టెంక పట్టకుండానే ముక్కలు కోసేసి పచ్చడి చేసేస్తాం కనుక ఇది నిలవ ఉండదు. ఒక 4-5 రోజులు బాగా నిల్వ ఉంటుంది. ఇంకా తర్వాత బాగా మెత్తగా అయిపోయి పచ్చడి బాగుండదు అనమాట. అందుకని మీరు కొద్ది కొద్దిగా చేసుకోండి. ఇప్పుడు నేను చూపించబోతున్నటువంటి ఏ పచ్చళ్ళు అయినా సరే కొత్తగా వస్తున్న మామిడికాయ కనుక టెంక ఉండదు, కాయ ముదరదు. అంచేత మీరు ప్రతిదీ కూడాను ఒక 4-5 కాయలతో చిన్న శాంపిల్ పచ్చడి లాగా వేసుకోండి వెరైటీగా. ఆ లేటెస్ట్గా మనం తినని వెరైటీ ఇది అని మీరు ఫీల్ అయితే పెట్టుకొని మీరు తినేసేయచ్చు. ఇదిగోండి, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి ముద్ద, మామిడికాయ ముక్కలు, ఇదిగోండి నూనె. నూనె 2 రోజుల్లో 4 రోజుల్లో మనం వాడేస్తే కనుక మామూలుగా మనము ఈ సన్ఫ్లవర్ ఆయిల్ ఇట్లాంటి ఆయిల్స్ ఏమైనా పోసుకోవచ్చు. దీనికి స్పెషల్గా పప్పు నూనె పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మొత్తం కల్పించేశాను. ఒక అరగంట ఆగాక మీరు చూద్దరు కానీ దీంట్లోంచి బాగా ఓటొచ్చేసి పచ్చడిగా అసమొత్తం ఎలా తయారైపోతుంది అనేది మీకు తెలుస్తుంది. అరగంట అయింది మీకు చెప్పి పచ్చడి కలిపాను, చూద్దరు కానీ నేను చూపిస్తాను. నూనె అంతా తేరుకుంటుంది, మళ్ళీ పచ్చడి రెడీ అయిపోతుంది అని చెప్పా కదా. ఇదిగోండి పచ్చడి మొత్తం చక్కగా రెడీ అయిపోయింది. నూనె పైకి తేలింది. ముక్కకి ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లి టేస్ట్ మసాలా మొత్తం అంతా సరిపోయి చక్కగా తయారైంది. మీరు ఇంకా వేడివేడిగా అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటమే, ఇంకా ఏం లేదు, అంతే. అలా తినేసి మీరు ఈ పచ్చడి రుచిని ఆస్వాదిస్తారని నేను అనుకుంటున్నాను. ఉంటాను మరి.